నమస్కారం అండి. చెక్కలు ఎలా చేయాలో ఇప్పుడు మీకు నేను చెప్పేస్తాను. బియ్యం పిండిని బాగా పట్టించేసి మెత్తగా ఉంచుకోవాలి. ఆ బియ్యం పిండిలో జీలకర్ర, కారం, ఉప్పు, అలాగే కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, కారం ఇవేనండి, ఇంకేం అవసరం లేదు చెక్కలు తయారు చేయటానికి. అవి పిండిలో వేసేసి బాగా కలిపేసేయండి. ఎలా కలపాలంటే చాలా బోలు వచ్చేటట్టు కలపాలండి. అంటే చెక్కలు చాలా స్మూత్గా వచ్చేటట్టు కలపాలి. మీరు ఎంత పిండి వేసుకోగలుగుతారో అంత పిండికి జీలకర్ర, కారం, పసుపు, కరివేపాకు ఈ నాలుగు వేసేసుకొని బాగా కలిపేసేయాలి. వాటర్ వేసి కలపండి. చూడండి, ఒకదానికొకటి ఒకదానికొకటి ఎక్కడ పిండి అనేది ఉండకుండా బియ్య పిండిని మీరు ఎంత కలపగలుగుతారో ఆ కలిపే విధానం బట్టే చెక్కలు కూడా చాలా స్మూత్గా వస్తుంది. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ చేసుకుంటూ మనకు ఒక ఉండ ఆకారంలో వచ్చేయాలి. సో అలా రావటానికి మీరు ఆ పిండిని బాగా పైకి కిందకి అనేసి బాగా కలిపేసేయండి. అలా కలపటం వల్ల పిండి బాగా మెత్తగా అయిపోయి ఒక ముద్దగా అయిపోతుంది. అప్పుడు తర్వాత మీరు చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోండి. మన చెక్క సైజును బట్టి చిన్న చిన్న ఉండల్లా చేసుకోండి. ఇంట్లో ఎటు మనకు పూరీ ప్రెస్ ఉంటుంది కాబట్టి ఆ పూరీ ప్రెస్లో ఆ ఉండల్ని వేసేసి ప్రెస్ చేసుకోండి. అలా ప్రెస్ చేసుకున్న చెక్కలను అన్నీ ఒకేసారి ప్రెస్ చేసుకొని ఉంచుకోండి. అప్పుడు నూనె కాగిపోతుంది. నూనె బాగా కాగినాక వేయండి. నూనె బాగా కాగిన తర్వాతే చెక్కలు అనేది వేయండి. నూనె కాగకుండా ముందుగానే వేయద్దు. దాన్ని కాగి అలాగే లో ఫ్లేమ్లో వాటిని బాగా వేయించండి. లో ఫ్లేమ్లో బాగా వాటిని మనం ఆయిల్లో వేయించితేనే వాటి యొక్క టేస్ట్ అనేది వస్తుంది. చెక్కలు చాలాసేపు పడుతుందండి వేగటానికి. సో చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. పండుగ వచ్చిందంటే చాలండి, పిండి వంటలు లేని ఇల్లు అనేది ఉండదు. ప్రతి ఒక్కళ్ళు పిండి వంటలు చేసుకుంటారు. ఈ చెక్కలు చాలా స్పెషల్గా తింటారు ప్రతి ఇళ్లలో.